Bhadradri Kothagudem జిల్లాలో పోడు వివాదం చోటు చేసుకుంది. రావికంపాడు బీటు పరిధిలో పోడు భూమిలో సాగు చేసిన సుమారు ఐదెకరాల భూమిలో పత్తి పంటను అటవీశాఖ అధికారులు ధ్వంసం చేశారు. దుబ్బతోట గ్రామానికి చెందిన గుగ్గులోత్ లాలి, తేజావత్ సరోజ అనే మహిళా రైతులు పోడు భూమిలో పత్తి చేను సాగు చేశారు. పదేళ్లుగా ఈ పోడు భూమిని సాగు చేస్తున్నారని తెలిపారు. వారు గతంలోనూ తాము సాగు చేసుకుంటున్న భూమిని ఫారెస్ట్ అధికారులు ప్లాంటేషన్ కోసం తీసుకున్నారని, ఇప్పుడు సాగు చేసుకుంటున్న భూమిలో మాత్రమే సాగు చేసుకోవాలని చూపించారని పేర్కొన్నారు. ఇప్పుడు ఈ భూమి అటవీ శాఖకు చెందిందేనని, తమపై కేసులు కూడా నమోదు చేశారని, చివరకు జైలుకు కూడా పంపించారని వాపోయారు. తమకు ఈ భూమి మాత్రమే ఉందని, మరెక్కడా భూమి లేదని, ఉన్న ఈ భూమిని కూడా లాక్కుంటే తామెలా బతకాలని మహిళా రైతులు కన్నీటి పర్యంతమయ్యారు. పంట సాగు చేసేటప్పుడు చెప్పకుండా తీరా చేతికొచ్చిన తర్వాత ఇలా ధ్వంసం చేశారని రైతులు వాపోతున్నారు. అయితే అటవీ అధికారులు మాత్రం పోడు భూమికి పట్టాలిచ్చిన అనంతరమే ఈ భూమిని అక్రమంగా నరికి సాగు చేసుకుంటున్నారన్నారు. పలుమార్లు కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగిందని, అక్రమంగా పోడు భూమిని నరికి సాగు చేస్తే కేసులు పెడతామని హెచ్చరించినా కూడా వినిపించుకోలేదని ఫారెస్ట్ అధికారులు తెలిపారు. అయినా కూడా వినకుండా సాగు చేయడంతో తాము పంటను తొలగించాల్సి వచ్చిందని చండ్రుగొండ ఎఫ్ఆర్ఓ ఎల్లయ్య తెలిపారు.
నా భూమి ప్లాంటేషన్లో ఒక నాలుగు ఎకరా నేను కొట్టుకున్న సర్వే చేయటానికి ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ప్లాంటేషన్ పెడితే నీ భూమి ఒకదాని కోసం ఆలోచిస్తే ఇరవై ఎకరాలు ఆగేటట్టు ఉందమ్మా, ఒక మూలాకి చూపెడతా అన్నారు సార్. ఆ రోజు నన్ను ఫారెస్ట్ వాళ్ళు రామారావు సారు, సిద్ధార్థ సారు, చనిపోయిన శ్రీనివాసరావు సారు. అప్పుడు అప్పుడు కాడ నుంచి నేను బాగు చేసుకొని బతుకుతున్నా. దీని మీదనే కేసు పెట్టారు నా మీద, కోర్టుకు పోతున్నా. ఇప్పుడు వచ్చిన అధికారులు శివ సారు, రేంజరు, బీట్ ఆఫీసరు వీళ్ళందరూ కలిసి లోటు ఇవ్వటం, నేను కోర్టుకు పోయటం. ఈ భూమిలోనే నా మీద అరెస్ట్ చేశారు సార్. పోయిన సోమవారం నేను జైలుకి వెళ్ళిపోయినా. నేను లేక చూసే నిన్న సాయంత్రం ఐదు గంటలకి వచ్చి నా పత్తి చేనుకి అందరి అందరు కలిసి పీకేశారు సార్. సార్ వాళ్ళు వచ్చి మా ఆయన హెల్త్ బాగలేదు, ట్యాబ్లెట్ వేసుకున్నా బాగు చేసుకుంటున్నాం, మాకు ఒరకలు లేదు, టాటర్ లేదు, గుద్దెలతో తోవి మేము పత్తి చేను వేసుకుంటున్నాం సార్. అందరు కలిసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దీనికి నేను ఒక అరవై డెబ్బై ఏళ్ళు పెట్టుబడి పెట్టిన సారు. చేతికి వచ్చే పంట కూడా ఒక ఎనభై డెబ్బై ఏళ్ళు వచ్చాయి. ఇక మా పిల్లలు మేము మాకు బతుకు తెరువు ఇదే. ఈ పంటని ఇట్లా ఆగం చేశారు ఫారెస్ట్ వాళ్ళు.